రైతు మాత్రం ఏమీ లేకుండా మళ్ళీ అది చేస్తాడు. వరేసావు వరి లాస్ట్ ఇయర్ లాసు, మళ్ళీ వరేస్తాడు. పొగాకు వేసావు మళ్ళీ లాస్ట్ ఇయర్ లాసు, మళ్ళీ పొగాకు. జీవితం మొత్తం సిగ్గు ఎగ్గు ఏమీ లేకుండా డబ్బు గురించి ఆలోచించకుండా మళ్ళీ అదే వేస్తాడు. లోన్లు అవుతానే ఉంటాయి. ఇంకా దేవుడి మీద భారం వేస్తాడు. ప్రతి ఒక్కటి దేవుడి మీద భారం. నాకన్నా ఈ మూమెంట్ వచ్చింది కాబట్టి చెప్తాను. నేను ఒక ఏజ్ వచ్చిన తర్వాత నుంచి చాలా మందికి చెప్పిన విషయం ఇది, చాలా మంది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఎవరికైనా రెస్పెక్ట్ ఇవ్వాలి సార్ అని పిలవాలి అంటే ఫస్ట్ సార్ అని పిలిపించుకునే అర్హత ఉండే మొదటి వ్యక్తి రైతన్న. నాకు అనిపిస్తుంది, ఏమ్మా ఎందుకురా ఏ ఆఫీస్కి పోయినా నాకు కోపం వస్తుందన్నా, ఏ ఆఫీసినా వాళ్ళే చీపుగా చూస్తారు. అడిపో అడుగుచో ఇట్రా ఎండు, ఎన్నిసార్లు చెప్పాను నీకు ఇదే గుడ్లు బాగా వేసుకుని వెళ్తే అండి అది కాదండి ఇలా వెళ్ళండి అంటాడు. ఏమి రైతు కూడు పెడుతుంటే సార్ మీరు వెయిట్ చేయండి సార్, పెద్ద అయినా మీరు వెయిట్ చేయండి సార్, మేడం వాళ్ళ.